జయంతి బిర్సా ముండా, మన ఆనరబుల్ ప్రధానమంత్రి గారు శ్రీ భగవాన్ బిర్సా ముండా, అలాగే బిర్సా ముండా గారికి ఉద్దేశిస్తూ బీహార్లో జముయి ఒక ఊరు ఉంది. అక్కడి నుంచి ఆ ప్రోగ్రాం ఈరోజు మీరు అందరూ చూశారు. దీనికి సభాధ్యక్షుడిగా వేయించిన పిఓ గారు యశ్వంత్ గారు, అలాగే ఇక్కడ ఈ గ్రామంకి అంటే మెలియాపుట్టి గ్రామ పంచాయత్ సర్పంచ్ గారికి, అలాగే నెల ముందుగా ఈ ఆదివాసీ గౌరవ దినోత్సవం సందర్భంగా అందరితో మాట్లాడడం జరిగింది. నేను హీరామండలం అక్కడికి వచ్చి అందరితో అప్పుడు కలిసి ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. దీంట్లో కొన్ని మాట నేను మళ్ళీ ఈరోజు రిపీట్ చేస్తాను, మళ్ళీ చెప్తాను. బట్ కానీ దీని ముందుగా ఈరోజు పిఎం జన్మన్ ఇది ఒక కార్యక్రమంకి ఒక సంవత్సరం పూర్తి అయినట్టు మన ఆనరబుల్ పిఎం గారు కూడా చెప్పారు. దీని కింద ఏమేం స్కీమ్స్ మనం చేస్తున్నామో మీ పిఓ గారు యశ్వంత్ మీకు చాలా చాలా డీటెయిల్గా చెప్పారు. దీంట్లో ఈ సభాముఖంగా స్టేజ్ నుంచి ఒకటే ఇంపార్టెంట్ ఐటమ్ నేను మళ్ళీ మీ అందరికీ గుర్తుపెట్టినాను. ఇది మన అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి సికల్ సెల్ ఎనిమియా ఇప్పుడు నేను ఇప్పుడు కార్డ్స్ ఎప్పుడు ఇచ్చారు, కొంతమంది పిల్లలకి ఇచ్చారు, కొంతమంది ఈ అడల్ట్స్ కూడా ఇచ్చారు. ప్రతి ఒక్క కార్డులో క్యారియర్ ఉంది, ప్రతి ఒక్క కార్డులో ఆ ఎల్లో మార్క్ ఉంది. సో అంటే భయపడడానికి అవసరం లేదు, బట్ కానీ మనం అందరూ జాగ్రత్తగా ఉండాలి. సికల్ సెల్ ఎనీమియా బహుశా అందరికీ తెలుసు, ఇప్పుడు అందరికీ తెలుసు. దీనివల్ల ఈ ఎనమిక్ ప్రాబ్లమ్స్ చాలా అవుతాయి. అంటే మనకి మన రక్తం, మన బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. దీనివల్ల ఇంకా ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మన పిల్లలకి ప్రాబ్లం రాకుండా చూడడం కూడా మన బాధ్యత. కాబట్టి ఎవరు కానీ ఇంకా క్యారియర్ ఉన్నారు వాళ్ళతో పెళ్లి చేయకూడదు. ఒక అబ్బాయి వచ్చారు ఇక్కడ, కరెక్ట్గా చెప్పారు, బాబు ఇది కార్డు ఎందుకు మీకు ఇచ్చారు సార్, నేను కరెక్ట్గా పెళ్లి చేయాలి, ఎవరితో పెళ్లి చేయకూడదు, దీనికోసం ఈ కార్డు ఇది ఉంది. సో ఆ అబ్బాయి బహుశా ఇక్కడ ఎక్కడన్నా కూర్చున్నారు, కరెక్ట్గా చెప్పారు. సో ఆ ఒకటి ఈ పిఎం జన్మాన్ ప్రోగ్రాంలో చాలా ఉన్నాయి, ఒక 11 అంశాలు ఉన్నాయి. బట్ కానీ దీంట్లో అదే ముఖ్యం ఉంది కాబట్టి నేను మళ్ళీ పిఓ గారు చెప్పిన మాట మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇది కాకుండా మన డిస్టిక్ నుంచి కానీ, మన స్టేట్ నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా ప్రోగ్రామ్స్ మనం చేస్తున్నాము. ఈ స్కూల్ కూడా ఈఎంఆర్ఐ స్కూల్స్ కొన్ని బిల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్తున్నారు, బట్ కానీ స్కూల్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. దాదాపు ఒక 10 డేస్ 15 డేస్ పని మాత్రమే ఉంటుంది అనుకున్నాను. బట్ కానీ కొన్ని బిల్ ప్రాబ్లం వల్ల కొంచెం డిలే అవుతుంది. ఈ వాల్ కాంపౌండ్ కానీ, ఇంకా play ground, school play ground ఒక స్కూల్కి ప్రతి ఒక్క స్కూల్కి ప్లే గ్రౌండ్ ఉండాలి. అది మన ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఒక మంచి ప్లే గ్రౌండ్ ఉండాలి కాబట్టి ఇది ఒక స్పెసిఫిక్ ఫండ్ కూడా సార్ కూడా తీసుకొస్తారు. సో సార్ దృష్టికి ఈ స్కూల్ కూడా నేను పెడతాను. సార్ ఇక్కడ కూడా ఒక మంచి ప్లే గ్రౌండ్ మనం పెడితే ఒక ఒక అథ్లెటిక్స్ ఒక ట్రాక్ కానీ, తర్వాత బ్యాడ్మింటన్ కానీ, ఖోఖో కానీ, అది కూడా ఇక్కడ తీసుకురావచ్చు. సో సార్ ఎలాంటి స్కూల్స్ ఐడెంటిఫై చేయమని నాకు ఒక టాస్క్ ఇచ్చారు. సో అదే టాస్క్లో ఈ స్కూల్ కూడా సార్ దృష్టికి నేను పెడతాను. మన ఈ నరేగా కింద ఇక్కడ ఉన్న కంపౌండ్ వాల్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక మోడల్ స్కూల్ లాగా, అంటే ఈఎంఆర్ఎస్ పేరులోనే మోడల్ స్కూల్ ఉంది, బట్ కానీ మరి ముఖ్యంగా మన పాతపట్నం నియోజకవర్గం కోసం ఇది ఒక ఇంపార్టెంట్ మైల్ స్టోన్ లాగా మనం ప్రొజెక్ట్ చేయొచ్చు. మన పిల్లల్ని అదే ఆడడం అవ్వచ్చు, చదవడం అవ్వచ్చు, స్పోర్ట్స్ అవ్వచ్చు, కో కరికులర్ యాక్టివిటీస్ అవ్వచ్చు, బాగా చదివేసి ఇంకా స్టేట్ లెవెల్లో, మన జాతీయ లెవెల్లో ఇంకా ఇంకా ముందుగా వెళ్ళాలి. నేను ఈ స్కూల్ ద్వారా ప్రతి ఒక్కరికి ఆశిస్తున్నాను. నిన్ననే ఒక మీటింగ్ జరిగింది. సో నా ఇప్పుడు నేను పాయింట్కి వస్తాను. ఇప్పుడు లాస్ట్ టైం కూడా నేను వచ్చినప్పుడు చెప్పాను, మనకి కల్చర్ చాలా ఇంపార్టెంట్. ట్రైబల్స్ అంటే మనకి కల్చర్ ఇంపార్టెంట్, ఆదివాసీ అంటే మనకి కల్చర్ మనకి చాలా ఇంపార్టెంట్. ఆ కల్చర్కి మనం ప్రతి ఒక్క అంశం పాటిస్తూ మనం ముందుగా వెళ్ళడం కూడా అంతే ఇంపార్టెంట్. అదే చెప్తూ నేను కొన్ని అంశాలు అప్పుడు చెప్పాను, మీరు ఏమేం పని చేస్తున్నారు అదే చేస్తూ మీ ఆదాయం ఎలా పెంచుకోవాలి, దీని మీద మీరు అందరూ దృష్టి పెట్టాలి. సో దీని తర్వాత అది కొన్ని ఆన్లైన్లో ప్రొడక్ట్స్ మీరు పెట్టాలి, అదే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వచ్చి నాకు ఈరోజు చెప్పారు, ONDC ఒక ప్లాట్ఫామ్ ఉంది అంటే మొబైల్ ద్వారా కూడా ఇక్కడ నుంచి లెటర్ ఒక విజయవాడ నుంచి ఒక వ్యక్తి మీ వస్తువుని కొనుగోలు చేయొచ్చు, లేకపోతే ఏదైనా మహారాష్ట్ర నుంచి వ్యక్తి కూడా మీ వస్తువుల్ని కొనుగోలు చేయొచ్చు. అదే మనం స్టార్ట్ చేస్తాము, ఇంకా పూర్తి బట్ కానీ ఇంకా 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 స్పీడ్కి రాలేదు. ఇది కాకుండా ఇప్పుడు ఆమోదం ఒక బ్రాండ్ ఉంది, కరెక్ట్ కదా, ఆమోదం. సో ఇప్పుడు ఒక VDVK మహిళకి నేను అడిగాను, అమ్మ మీ ఎంత జీడిపప్పు అంటే జీడిపప్పు వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తున్నారు, ఎంత మీరు చేయొచ్చు అంటే ఒక సంవత్సరానికి మీ దగ్గర ప్రాసెసింగ్ కెపాసిటీ ఎంత ఉంది? నాకు చెప్పారు 10 టన్ ఉంది, 10 టన్స్ ప్రాసెసింగ్ కెపాసిటీ ఉంది. బట్ కానీ ఈ ఇయర్ ఎంత చేశారు, లేకపోతే గత ఇయర్ ఎంత చేశారు? ఒక 850 కేజీ మాత్రమే చేశారు. 850 కేజీ అంటే ఇంకా మనం చేయొచ్చు, ఇంకా ముందుగా వెళ్ళొచ్చు. అదే ఎందుకు పూర్తిగా చేయట్లేదు అది కూడా నేను క్వశ్చన్ అడిగి, VDVK రైతులు ఎవరు కానీ ఉన్నారు వాళ్ళ ద్వారా మాత్రమే మనం కొంటున్నాము జీడిపప్పు, వేరే బయట ఉన్న రైతుల నుంచి కొనట్లేదు. అప్పుడు ఎందుకు కొనట్లేదమ్మా మీరు? వాళ్ళు మనకి అడ్వాన్స్ అడుగుతున్నారు, ఆ రైతులు మనకి అడ్వాన్స్ అడుగుతున్నారు కాబట్టి మన దగ్గర అంత శక్తి లేదు. బట్ కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు బయట ఉన్న మార్కెట్తో కాంపిటీషన్ పెట్టకపోతే ఇలాగే మనం ఉండిపోతాం.
ఖచ్చితంగా మనం మన వీడీబీకే నుంచి, వీడీబీకే కాదు, ఈ మన సిస్టమ్ నుంచి కొద్దిగా ఒక అడుగులు బయట కూడా దయచేసి మనం వేసుకోవాలి. ఇది ఒకటి. రెండోది, నేను చాలా ఇప్పుడు కూడా అదే ఒక స్టాల్లో, అమ్మ మీ ప్రోడక్ట్ మీద ఎటువంటి పేరు లేదు, ఒక ప్రైస్ ట్యాగ్ మాత్రమే ఉంది, ఒక 150 రూపాయలు ఒక కేజీ, ఏంటైనా అదే, బహుశా ఏదైనా రాగి ఉంది, బహుశా రాగి ఉంది, ఏదైనా 150 కేజీకి వాళ్ళు అమ్ముతున్నారు. అమ్మ దీంట్లో పేరు ఏం లేదు, మీరు బ్రాండింగ్ ఎలా చేస్తారు, లేకపోతే దీనికి టెస్టింగ్ ఎలా చేస్తారు, ఏమి నాకు అర్థం రాకపోతే నేను ఎందుకు కొంటాను, నేను ఎందుకు కొనాలి, మీ ఐటమ్ ఎందుకు కొనాలి? సో కాబట్టి మనం ఇంకా కొద్దిగా ఒక అడుగులు నేను ముందుగా, దీనికోసం నిన్న మీటింగ్ జరిగింది. మీలోనే చాలా మంది ఆ మీటింగ్కి వచ్చారు. చాలా సంతోషం, చాలా చాలా సంతోషం. ఆ మీటింగ్లో కొన్ని అంశాలు మనం డిస్కస్ చేస్తే నేను మళ్ళీ మీకు చెప్తున్నాను. ఆ మీటింగ్.